Audio Jungle.
Hello అండి, నమస్తే. Welcome back to Family Bites. ఈరోజు వీడియోలో కలాకండ్ని ఇంట్లోనే స్వీట్ షాప్లో లాగా ఎలా చేసుకోవాలో చూపిస్తున్నాను. చాలా టేస్టీగా, సాఫ్ట్గా, రవ్వ రవ్వలాగా చాలా బాగుంటుంది. ఈ కలాకండ్ని చేసుకోవడానికి పెద్ద ప్రాసెస్ అంటూ ఏమీ లేదు. జస్ట్ మన దగ్గర పాలు, పంచదార, కాస్త టైం ఉంటే చాలు, పర్ఫెక్ట్గా ఇంట్లోనే kalakand తయారైపోతుంది. మరి స్వీట్ షాప్లో లాగా కలాకండ్ని ఇంట్లోనే ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాం. ఈ స్వీట్ కోసం ఇక్కడ నేను 1 లీటర్ వరకు పాలను తీసుకున్నాను. ఇంకా ఫుల్ ఫ్యాట్ మిల్క్ అయితే టేస్ట్ అనేది బాగుంటుంది. ఇప్పుడు స్టవ్ మీద అడుగు మందంగా మరియు లోతుగా ఉన్న కడాయిని పెట్టుకోండి. ఇందులోకి మనం తీసుకున్న 1 లీటర్ మిల్క్ని వేసుకోవాలి. ఈ పాలని కలుపుకుంటూ పొంగొచ్చేంత వరకు వేడి చేసుకోండి. ఇప్పుడు పాలు మరిగేలోపు ఒక టిఫిన్ బాక్స్ని కానీ లేదా కేక్ మోల్డ్ని కానీ తీసుకోండి. ఈ బాక్స్కి కొంచెం ఆయిల్ని స్ప్రెడ్ చేసుకొని రెడీగా పక్కన పెట్టుకోవాలి. అలాగే మనం చేసిన kalakand ఈజీగా డిమోల్డ్ అవ్వడానికి అడుగున నేను బటర్ పేపర్ని పెడుతున్నాను. అలాగే ఒక బౌల్లోకి 2 టీ స్పూన్ల దాకా నిమ్మరసాన్ని తీసుకోండి. ఇందులోనే 2 టీ స్పూన్ల దాకా నీళ్ళను వేసుకొని రెడీగా పక్కన పెట్టుకోవాలి. నిమ్మరసానికి బదులుగా మీ దగ్గర లెమన్ సాల్ట్ ఉంటే అది యూస్ చేయండి. మనం తీసుకున్న 1 లీటర్ పాలకు 100 గ్రాముల పంచదారను తీసుకున్నాను. ఇప్పుడు పాలు మరగడం స్టార్ట్ అయ్యాయి కదా. ఈ kalakand చేసేటప్పుడు పాలు పొంగిపోకుండా కలుపుతూ చేయాలి. అంచులను స్క్రేప్ చేస్తూ అట్టుని పాలల్లో అనుకుంటూ చేయాలి. కింద అడుగు అనేది మాడిపోకుండా, పాలు పొంగిపోకుండా మీడియం టు హై ఫ్లేమ్లో పెట్టుకొని కలుపుతూ పాలను మరిగించుకోవాలి. ఈ ప్రాసెస్ని పాలు సగం కంటే తక్కువ అయ్యే వరకు మరిగించండి. ఇలా మధ్య మధ్యలో పాల అట్టుని కలుపుతూ చుట్టూ స్క్రేప్ చేస్తూ మిక్స్ చేయండి. ఇప్పుడు పాలు అనేటివి సగం కంటే తక్కువ అయ్యాయి కదా. ఇప్పుడు ఇందులోకి నీళ్ళను వేసి రెడీగా పెట్టుకున్న నిమ్మరసాన్ని యాడ్ చేసుకోవాలి. నిమ్మరసాన్ని ఒకేసారి వేయకుండా కొంచెం కొంచెంగా వేస్తూ కలపండి. ఒకవేళ మీరు నిమ్మరసాన్ని వేసాక కూడా పాలు విరిగిపోకుంటే మరొక టీ స్పూన్ నిమ్మరసాన్ని నీళ్ళల్లో కలిపి యాడ్ చేసుకోండి. పాలు విరగడం స్టార్ట్ అయ్యాయి. పెరుగు పెరుగులాగా కనబడుతుంది కదా. పాలు మరీ దగ్గర పడకముందే ఈ స్టేజ్లో ఉన్నప్పుడే మనం షుగర్ని యాడ్ చేసుకోవాలి. షుగర్ని ఒకేసారి వేయకుండా కొంచెం కొంచెంగా వేస్తూ మిక్స్ చేయండి. అంతా ఒకేసారి వేసామంటే పల్చగా అయిపోతుంది. ఇలా కలుపుతూ మంటని లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని పాలు దగ్గర పడేంత వరకు కంటిన్యూస్గా కలుపుతూ ఉండాలి. ఇందులోని వాటర్ అంతా ఇంకిపోయి ప్యాన్ నుండి సపరేట్ అయ్యేంత వరకు కలుపుతూ చేయాలి. లేదంటే ప్యాన్కి అతుక్కొని మాడిపోతుంది. ఇందులోనే ఫ్లేవర్ కోసం అర టీ స్పూన్ దాకా యాలకుల పొడిని వేసుకోండి. అలాగే 2 టీ స్పూన్ల దాకా నెయ్యిని కూడా వేసుకోండి. ఇలా నెయ్యిని వేసుకోవడం వల్ల టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఇలా కలుపుతూ ఉంటే kalakand అనేది దగ్గరగా అవుతుంది. ఇలా ప్యాన్ నుండి సపరేట్ అవుతూ ఉన్నప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసి ఈ కలాకండ్ని మనం తీసుకున్న బాక్స్లోకి వేసుకుందాము. మొత్తం అంతా వేసుకొని ఈవెన్గా స్ప్రెడ్ చేస్తూ గ్యాప్ లేకుండా ప్రెస్ చేయండి. ఇప్పుడు ఇది పూర్తిగా చల్లారేంత వరకు ఇలాగే వదిలేయండి. మొత్తం చల్లారిన తర్వాత ఇలా చాక్తో కొంచెం లూజ్ చేసి ఒక ప్లేట్లోకి రివర్స్లో పెట్టి డిమోల్డ్ చేసుకోండి. ఒకవేళ మీకు ఈజీగా డిమోల్డ్ కాకుంటే ఒక 5-6 సెకండ్ల పాటు స్టవ్ పైన పెట్టి తీసుకోండి. అప్పుడు నెయ్యి అనేది కొంచెం కరిగి ఈజీగా డిమోల్డ్ అవుతుంది. ఇప్పుడు మనకి నచ్చిన షేప్లో కలాకండ్ని కట్ చేసి తీసుకోవడమే. అంతే, సూపర్ టేస్టీగా kalakand అయితే తయారైపోయింది. ఇలా ఇంట్లోనే మీ చేతులతో మీరే కలాకండ్ని చేసుకోండి. చాలా టేస్టీగా సాఫ్ట్గా బాగుంటుంది. జస్ట్ మన దగ్గర పాలు, పంచదార, కొంచెం టైం ఉంటే చాలు, స్వీట్ షాప్లో లాగా ఇంట్లోనే kalakand అయితే రెడీ అయిపోతుంది. ఈ సింపుల్ అండ్ టేస్టీ kalakand రెసిపీని మీరు కూడా ఈ విధంగా ఒకసారి ట్రై చేసి చూడండి. ఈ టేస్టీ స్వీట్ రెసిపీ మీకు నచ్చితే వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని టేస్టీ రెసిపీస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.